చంద్ర మన ఇన్కమ్ ట్యాక్స్ కి సంబంధించిన ముఖ్యమైన ఫైల్స్ జాగ్రత్తగా ఉంచు సార్ ఫోటో లక్ష్మీదేవిడయ్యా అదేమిటండి లక్ష్మీదేవి అంటారు ఈ మధ్య దేవతలు కూడా టైట్ ప్యాంట్లు బాబుడు హెయిర్ లోకి దిగిపోయారా లక్ష్మీదేవి అంటే నా కూతురు చిత్ర ఆ తల్లి నాకు లక్ష్మి స్టేట్స్ లో చదువుతోంది చిత్రం అంటే నాకు ప్రాణం తల్లి లేని పిల్లను తల్లిలాగా పెంచాను అందుకే అప్పుడప్పుడు ఆ తల్లి నన్ను అమ్మాని పిలుస్తుంటుంది అందరికీ అదృష్ట రేఖ అరిచితులో ఉంటుంది కానీ నాకు మాత్రం నా చిత్ర అదృష్ట రేఖ ఆమె పుట్టినప్పటి నుంచే నా జాతకం మారిపోయింది చాలా సంతోషం సార్ లక్ష్మీదేవి కాబట్టి మీ బ్రీఫ్ కేసులో ఉంచారు వస్తాను సార్ సరే సార్ మీ లక్ష్మీదేవిని నేను తీసుకెళ్ళబోయా అయ్యా ఎందుకైనా మంచిది అమ్మాయి గారి ఫోటో ఇంకోటి తీయించి చంద్రానికి ఇస్తే అప్పుడైనా అదృష్టం తిరగబడి కుక్కంతే డబ్బులు రాతాయేమో వస్తాను సార్ నీవే నన్ను పిలచినది నీవేనా నీవే నా పర్సనాలిటీ అమ్మో అలా చూడకు పొడదా పొద తగులుతుంది అసలు వయసులో ఉన్న కుర్రాణి థర్మమీటర్ లో పాదరసం లెవెల్ పెరుగుతున్నట్టు నాలో ప్రేమ రసం పెరుగుతోంది బకెట్ పట్నా బకెట నా ప్రేమరసానికి బకెట కాదు చెరువులు తవ్వి అన్నట్టు మీ అయ్యేడి అలా ఎస్టేట్ వైపు వెళ్ళాడు అయితే నీ ఎస్టేట్ అంతా పని మీ అయ్య ఒకడు మన ప్రేమకి అడ్డకోడలా బయట కట్టేసిన పొట్టేలు ఫేస్ వాడును మీ అయ్యకు హార్ట్ అటాక్ రావాలని ఆంజల్సా గుళ్ళో ఆకుపూజ చేయించొచ్చా వచ్చిందా వస్తుంది నాకు హార్ట్ అటాక్ వస్తుంది నీ పిండ ఎత్ వస్తుంది అసలు నిన్ను ఇక్కడికి రావద్దని చెప్పారా కూలీలు పెట్టి కొట్టేస్తాను మాయా

తెలుగు గంగంత పొడవు బుద్ధుడు విగ్రహం అంత బరువు నువ్వు వెళ్ళి ఆయన పక్కన పడుకో మా ప్రేమను కాదంటే మెదడు వేపు వ్యాధి వస్తుందని ఈ మధ్యన ప్రింట్ అయిన ఎక్కాల కావాలంటే చదువుకో ఎగిరి తా ఎక్కాల పుస్తకం ఆఖరి అతుకుంటా వెధవా నడు బయటికి నడు పీతాశ్రీ ఏం కూతురు శ్రీ నేను రాలికి మనసిచ్చాను పీతాశ్రీ గిరిజ చెప్పింది నిజమే మామాశ్రీ నువ్వు నోరు మీరాధవాశ్రీ మనసే కదా తల్లి మర్చిపో పర్వాలేదు ల్సి ఉంటుంది వదిన అక్కడ తెలీదు ఒట్టిర్రెం అదడు వదినమ్మా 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 చెప్పు ఎవరి చేతిలో చెప్తే నువ్వు నాకేమిస్తా ఏం కావాలో చెప్పు నాకు అమ్మ కావాలి అమ్మ లాంటి ప్రేమ కావాలి కంటికి రెప్పకు ఎంత దూరం చెప్పు అసలు దూరమే లేదు వదినకు అమ్మకు అంతే దూరం అంటే దూరమే లేదన్నమాట అన్నమాట కాదు ఉన్నమాటే అందుకనే నువ్వు నాకు వదినమ్మవు మాటలతో కడుపు గాని తొలగరా దసరాకు ఊళ్ళో గొర్రె పందాలు ఉన్నాయంట అందుకని మన టైగర్ తో పోటీకి వెళ్తాను పోటీలో టైగర్ గెలవాలంటే మంచి తిండి గిండి బలం గిలం కావాలి కదా కదా మరి హార్దావా గొర్రెలకు అవి పెట్టరు మంచి మేత పెట్టి మేపాలి మంచి మేత కావాలంటే డబ్బులు కావాలి అందుకని నువ్వు డబ్బులు ఇస్తే అలాగే రాజు అన్నీరాని తీసుకోవడం జీతం డబ్బులు నెల ఖర్చు కొంచెం బోనస్ మాత్రం ఖర్చు చేయకు నాకు నగలు చేయిస్తారా కాదు నేను బట్టలు పుట్టించుకోవాలి ఇది నేను కష్టపడి సంపాదించిన సొమ్ము ఇది తాకడానికి కాదు కదా చివరికి చూడడానికి కూడా నీకు హక్కులేదు అతడికి వెళ్ళి చూసారా మీరన్న మాటలకు వాడు ఎంత బాధపడుతున్నాడో అనవసరంగా వాడి మనసు గాయపరిచారా వెళ్ళి తప్పైపోయింది క్షమించమని కాళ్ళు పట్టుకునేదా అది కాదండి పసివాడు తెలియక జానకి పసివాడని ఇవాళ మనం భుజాలెక్కించుకుంటే రేపు నెత్తికెక్కుతాడు చేతికి అందకుండా పోతాడు వాడి నువ్వే గారా చేసి పాడు చేస్తున్నావు వాడి మీద నాకు మాత్రం ప్రేమ లేదా పిల్లల మీద ప్రేమ మనసులోనే ఉండాలి గాని బయటికి చూపిస్తే ఎందుకు పనికి రాకుండా రాజు కోపం వచ్చిందా చూడు రాజు మీ అన్నయ్య నాకు నుదుటి మీద కుంకుమా నువ్వేమో నా మనసువే మీ అన్నయ్యకు నీ మీద నాకంటే ఎక్కువ ప్రేమ తెలుసా ఎవరు ఎక్కువ ప్రేమిస్తారో వాళ్ళు ఎక్కువ ద్వేషిస్తారు ఇదిగో నీకేమని మీ అన్నయ్య డబ్బిచ్చారు అక్కర్లేదు రాజు తీసుకో తీసుకోమని వద్ద నువ్వు వదిలి మాట నవా నువ్వు మా వది కావు కాము రాజు నువ్వు మా అమ్మవు చిన్న పసివాణ్ణి బుజ్జగించాను ఇక్కడ మీసాలున్నా బుజ్జి నన్ను ఉండే ఒంటరిగా ఉంటే తుంటరి ఆలోచనలు వస్తాయి అప్పుడు అని పిలిస్తే అసలు రాంగ్ తెలుసా అదే నాకు కావాల్సింది ఒళ్ళు చాలా వేడిగా ఉంది మండిపోతుంది లవ్ అవును తగించేసా నీకు త్రీ మంత్స్ స్టమక్ అయితే గానీ మీ అయ్య మనకు పెళ్లి చేసేటట్టు లేదు త్రీ మంత్స్ స్టమకా అదేమిటి అయ్యో పిచ్చి తుర అది అదేలే అయినా మీ అయ్య ఏనుగులు పీనుగులు అంటాడేమిటి పినుగు పేసుకట్టు వాడును రేపు పందెల్లో నా చీకు గెలవకపోతే నా మేసం తీసేస్తాను ఎక్కడికెళ్ళాడు దసరాకి గొర్రెల పందలు జరుగుతాయటాడు మా మంచి అవకాశం నీ రవికి చింపేస్తా నీ బట్ట పీకేస్తా ఉన్న మంచాన్ని విరక్కొట్టేస్తా అప్పుడు మీ నాన్న వస్తాడు ఏం జరిగింది అంటాడు వెంటనే మీ నాన్న భుజాల మీద పడిపో శీలం చెడిపోయింది నాన్నీలం చెడిపోయింది నాయనో జంగిబీ మొహం వెధవా లోపల ఉన్నాడా బయటికి మన చీకు చేత కుమ్మించేస్తాను రే నీకు నోకలు చల్లిపోయినాయి లేకపోతే మహారాణి కాబోయే నా కూతురుతో సరసాలు అంటావా రా బయటికి రా రా కాదు ఎవరితో గొర్రె కుమ్ముతోంది లోపలి గొర్రె పుట్టిందడా వచ్చేస్తుంది పితాశ్రీ ఒర్రె తలుపులు బద్దలు కొట్టుకొని వచ్చేస్తుంది పారిపో పారిపో